Y S R Congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ జాతీయ ప్లీనరీ సందర్భంగా చేసిన prashanth kishore పరిచయ కార్యక్రమంపై విమర్శలు వెల్లువెత్తాయి. కొందరు వైసీపీ నేతలు కూడా jagan నిర్ణయాన్ని తప్పుపట్టారు. క్రియాశీలక పాత్ర పోషించాల్సిన వ్యక్తి తెరవెనుకే ఉండాలంటూ సోషల్ మీడియాలో తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. గతంలో Prashanth Kishore పనిచేయించుకున్న వారిలో ఎవరూ ఇలా పరిచయం చేయలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే ఇదే విషయం jagan వద్ద నేరుగా కొందరు పెద్దలు ప్రస్తావించినట్టు తెలుస్తుంది. ఈ విషయం పెద్దదవుతుంది, మీరు ఇలా పరిచయం చేయడం వల్ల అంటూ సీనియర్లు jaganతో అన్నారట. దానికి jagan చెప్పిన సమాధానం వారిని ఆశ్చర్యపరిచిందని సమాచారం. అన్నా, నేను నాన్న చనిపోయిన తర్వాత పూర్తిస్థాయి ప్రజా జీవితంలోకి వచ్చాను. అప్పటి నుంచి నాపై, మన కుటుంబంపై, పార్టీపై ఎన్నో విష ప్రచారాలు చేశారు. వాటన్నిటిని పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేం. అయితే prashanth kishore విషయంలో అతన్ని ప్రజలకు, మన కోసం వచ్చిన కార్యకర్తలకు పరిచయం చేయడంలో తప్పేంటి? మన వాళ్ళకే కదా పరిచయం చేసింది. మన కోసం పనిచేస్తున్న వ్యక్తిని ఎందుకు పరిచయం చేయకూడదు? నేను అన్నీ తెలిసేలాగే చేస్తాను, ప్రజలకు చెప్పే చేస్తానని సమాధానం ఇచ్చారట. అలా చేయడం వల్ల పార్టీ కార్యకర్తలకు, నేతలకు కూడా ఇంకాస్త ధైర్యం కూడా పెరుగుతుందనేది jagan అభిప్రాయం కావచ్చు. పైగా ఇప్పటివరకు ఏ నాయకుడు ఇలా పరిచయం చేయలేదని jagan అభిమానులు గొప్పగా ఫీల్ అవుతున్నారట. prashanth kishore మనకు పనిచేస్తున్నాడని ఎలాగో అందరికీ తెలుసు కాబట్టి పరిచయం చేయడం మంచిదే కదా అనేది jagan అభిప్రాయమట.